అందరికీ నమస్కారం. Welcome to our channel. రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి రాష్ట్ర మంత్రిగా నిరంతరం ఎంత బిజీగా ఉంటారనేది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక రాష్ట్ర మంత్రి తమ సొంత నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించడం అనేది అంత సాధారణ విషయం కాదు. అయితే బీసీ జనార్దన్ రెడ్డి గారు బనగానపల్లెకు వచ్చినప్పుడంతా ఉన్న అవకాశాన్ని, సమయం ఎంత ఉంటే అంత పూర్తి స్థాయిలో కార్యక్రమాల నిర్వహణకు వెచ్చిస్తూ నియోజకవర్గ శాసనసభ్యుడిగా కూడా తమ వంతు బాధ్యతల నిర్వహణకు ప్రాధాన్యమిస్తున్నారు. తాజాగా శనివారం నాడు ఆయన వరుస వెంబడి సుడిగాలి పర్యటనలు, ఆయన వరుస వెంబడి నిర్వహించిన సుడిగాలి పర్యటనలు చూస్తే ముందుగా అతిథి గృహంలో అధికారులతో సమావేశాలు నిర్వహించారు. అలాగే కొత్తపేటలో, మండలంలోని ఇల్లూరి కొత్తపేటలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక ప్రజలు, విద్యార్థులతో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంపై విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్కడి ప్రజలతో మమేకమై సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. కాగా పట్టణంలోని ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో మౌలిక వసతులు, పరికరాలు, వైద్య సిబ్బంది ఏర్పాటు గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆసుపత్రిలో రోగులను కూడా ఈ సందర్భంగా ఆయన పరామర్శించారు. ఇక స్థానిక పార్టీ కార్యాలయంలో ప్రజావేదిక సమస్యల పరిష్కార ప్రజావేదిక కార్యక్రమాన్ని కూడా ఇంత బిజీలో కూడా ఆయన పూర్తి స్థాయిలో సమయం కేటాయించి జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల అర్జీలు స్వీకరించి వాటి సత్వర పరిష్కారానికి అధికారులకు అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చారు. ఇంత బిజీ బిజీగా ఉన్నా కూడా స్థానిక కొండపేటలో ఈ రానున్న దసరా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో రానున్న దసరా శరన్నవరాత్రి సంబంధించి ఆర్యవైశ్యులు ఆహ్వాన పత్రికను అందజేయడానికి వచ్చినప్పుడు వారికి కూడా ఇంత బిజీ షెడ్యూల్లో కూడా సమయాన్ని కేటాయించి వారికి వారిని ఆప్యాయంగా పలకరించి దసరా శరన్నవరాత్రుల ఉత్సవాల్లో పాల్గొనడానికి ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, బనగానపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడిగా బీసీ జనార్దన్ రెడ్డి గతంలో లాగా పూర్తి స్థాయిలో సమయం కేటాయించ కేటాయిస్తున్నారా లేదా అన్నది పక్కన పెడితే, ఒక రాష్ట్ర మంత్రిగా ఆయన బాధ్యతలు పెరిగాయి కాబట్టి ఆ నేపథ్యంలో కూడా ఉన్న సమయాన్ని ప్రతి నిమిషాన్ని కూడా ఆయన బనగానపల్లిపై ఏమాత్రం పట్టు కోల్పోకుండా పట్టు కోల్పోకుండా ఉండడం కంటే కూడా తనకు భారీ మెజారిటీతో గెలుపునిచ్చిన ప్రజలకు ఏం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, చేపట్టాల్సిన ప్రజా ప్రయోజన కార్యక్రమాలకు నిరంతర ప్రాధాన్యం ఇస్తూ ముందుకు వెళ్తుండడాన్ని ఇటు రాజకీయ పరిశీలకులు అటు ప్రజలు అభినందిస్తున్నారు.